అందరికీ నమస్కారం. ప్రైమ్ టెన్ న్యూస్ స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ప్రస్తుత రాజకీయ పరిణామాలు దేశవ్యాప్తంగా పరిశీలించినట్లయితే భిన్నమైన ఫలితాలు వెల్లడవుతున్నాయి. గతంలో సంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి రాజకీయ ఫలితాలు ప్రస్తుతం విభిన్నమైన ఫలితాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే గతంలోన ఒక అధికార పక్షాన్ని ప్రతిపక్షం ప్రశ్నించేది, కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా వెలువడుతున్న ఫలితాల్లోన అధికార పక్షానికి ప్రతిపక్షమే లేకుండా పోయింది. ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లుంటే తప్పకుండా ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేయండి. విషయంలోకి వస్తే దేశవ్యాప్తంగా ఏడు రాష్ట్రాల్లోన కనీస ప్రతిపక్ష హోదా కూడా లేదు. గతంతో పోల్చుకున్నట్లయితే అనేక రాష్ట్రాల్లోన ఎన్నికలు జరిగినప్పుడు అధికార పక్షం ఒక పార్టీకి కట్టబడితే కనీసం ప్రతిపక్ష హోదా అయినా మరొక పార్టీకి ఉండేది. అప్పుడు ప్రజల తరపున ప్రతిపక్షం వాళ్ళు అధికార పక్షాన్ని మీరు ఏం చేస్తారు, ప్రజా సమస్యలు ఇలా ఉన్నాయి, ఆ సమస్యలకు ఎలాంటి పరిష్కార మార్గాలు వెతుకుతారు, సమస్యల్ని ఎలా పరిష్కరిస్తారు అని ప్రతిపక్షం ప్రశ్నించేది, అధికార పక్షం దానికి బదులిచ్చేది. ప్రస్తుత పరిణామాలు చూస్తున్నట్లయితే అధికార పక్షాన్ని ప్రతిపక్షాన్ని ప్రశ్నించే విధంగా ఫలితాలనేటివి కనబడడం లేదు. అలా దేశవ్యాప్తంగా పరిశీలించినట్లయితే ఏడు రాష్ట్రాలున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోన జనసేన, బీజేపీ, టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసి ఒక పార్టీగా ముందుకెళ్లి ఎలక్షన్లో పోటీ చేశాయి. పోటీ చేసిన తరుణంలోన ఆపోజిట్ పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లకే పరిమితమయ్యింది. ఈ కూటమి ప్రభుత్వానికి భారీ స్థాయి మెజార్టీ రావడంలోన కనీసం ఇరవై మూడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవలేకపోవడం వలన ఆంధ్రప్రదేశ్లోన ప్రతిపక్ష హోదా అనేది లేకపోయింది. ఇలాగా ఆంధ్రప్రదేశ్లోన, అరుణాచల్ ప్రదేశ్లోన, గుజరాత్లోన, మిజోరంలోన, నాగాలాండ్లోన, సిక్కింలోన, రీసెంట్గా మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో సైతం కనీస ప్రతిపక్ష హోదా లేకోకుండా కాంగ్రెస్ కొన్ని స్థానాలు, ఎస్పీకి కొన్ని స్థానాలు, యూబీటీకి కొన్ని స్థానాలు, ఇలా ఒక్కొక్క పార్టీ కొన్ని కొన్ని స్థానాలను కైవసం చేసుకొని గెలిచి కనీస ప్రతిపక్ష హోదాను కూడా గెలవలేకపోయింది. ఇలాంటి కొన్ని రాష్ట్రాల్లోన కనీసం ప్రతిపక్ష హోదా స్థాయికి కావాల్సిన సీట్లు కూడా ఈ పార్టీలు గెలవలేకపోయాయి.